Hello friends, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే ఇలాంటి ఖాళీ అయినటువంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ మనం అన్నీ వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేసే ముందు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ కనుక తీసుకున్నట్లయితే మనం నీట్గా కడుక్కున్న తర్వాత తడి లేకుండా ఆరనివ్వాలండి. తర్వాత వాటికి ఉన్నటువంటి పైన లేబుల్స్ ఉంటాయి కదండి, ఆ లేబుల్స్ని ఇలా తీసేసిన తర్వాత వాటర్ బాటిల్స్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా పై భాగంలో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి ఎక్సెస్ ఏమైనా ఉన్నట్లయితే ఇట్లా నీట్గా మొత్తం అంతా చేతులు గుచ్చుకోకుండా కట్ చేసుకోవాలండి. తర్వాత మనకి వాటర్ కొన్నప్పుడు వాటర్ క్యాన్స్ కొంటూ ఉంటాం కదండి. ఆ వాటర్ కొన్నప్పుడు మనకి ఇలాంటి మూతలు అనేవి ఆ క్యాన్స్కి వస్తూ ఉంటాయి కదండి. ఆ వాటర్ క్యాన్స్ మూతల్ని మనం ఇలా కనుక కట్ చేసుకున్నటువంటి బాటిల్ పైన ఇలా మూతలాగా కనుక పెట్టుకున్నట్లయితే మనకి ఏవైనా సరే ఇందులో స్పైసెస్ కానీ లేదంటే ఏవైనా పప్పులు కానీ అలాంటివి ఏవైనా చిన్న చిన్నవి పోసుకోవడానికి చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయండి. వీటికి ఉండేటటువంటి మూతలు అనేవి చాలా గట్టిగా ఫిక్స్ అయ్యి ఉంటాయి కాబట్టి ఎటు కదలకుండా కూడా ఉంటాయండి. ఇలా మనకి మసాలాలు కానీ లేదంటే మన ఇంట్లో చిన్న చిన్నగా ఆవాలు జీలకర్ర అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి ఏవైనా సరే ఇందులో పోసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని బాటిల్స్ అవసరం అవుతాయో అన్ని బాటిల్స్ని రెడీ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో మసాలా పౌడర్స్ అలాంటివి కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మనకు నచ్చినట్లుగా మనం వాడుకోవడానికి ఎన్ని బాటిల్స్ అయినా ఇలా రెడీ చేసుకుని వాడుకోవచ్చండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ని ఒక నాలుగైదు తీసుకున్నానండి. ఇక్కడ వీడియోలో ఒకటి చూపిస్తున్నాను. ఇలా బాటిల్కి కింది పార్ట్లో ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలా మనకు నచ్చినట్లుగా ఎన్ని కావాలంటే ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. పైనంతా కూడా నీట్గా బాటిల్ మనం కట్ చేసుకున్న ప్లేస్లో ఎక్సెస్ ఏమైనా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. దానివల్ల మనకి చేతులకి గుచ్చుకుపోకుండా ఉంటుందండి. తర్వాత ఇలా కట్ చేసుకున్నాక ఇవన్నీ మనం ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనం ఎందుకు ఉపయోగిస్తామంటే ఇట్లా ఏదైనా సరే ఒక బాక్స్ని తీసుకుని అందులో మనం ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకోవాలండి. తర్వాత మనకి పిల్లలు ఏవైనా సరే వర్కులు చేసుకుంటారు కదండి, ప్రాజెక్ట్ వర్క్లు అలాంటివన్నీ చేసుకున్నప్పుడు ఇలాంటి కానీ పిన్నులు కానీ ఇలాంటి చిన్న చిన్న పిన్నులు కానీ షార్ప్నర్స్ ఎరేజర్స్ అన్నీ కూడా మనం అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇలాంటి వాటిలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి.
టేపులు.
తర్వాత ఇందులోనే మళ్ళీ మనం వేరే రకంగా కూడా ఈ బౌల్స్ని వాడుకోవచ్చండి. అది ఎలాగంటే మనము ముగ్గు వేసేటప్పుడు రకరకాల కలర్స్ అనేవి పండుగలప్పుడు వాడుతూ ఉంటాం కదండి. అలా కలర్స్ అనేవి వేరే వేరే కవర్స్లో పెట్టుకుని వాడుకోకుండా ఇందులో కనుక పెట్టుకున్నామనుకోండి, మనం ముగ్గు వేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ముగ్గు వేసుకోవచ్చండి. తర్వాత ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి. పైన ఉన్నటువంటి లేబుల్ని ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసి తీసిన తర్వాత వాటర్ బాటిల్ని ఇలా సగం కన్నా పైకి కట్ చేసుకుంటున్నానండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఏమైనా ఫ్యాబ్రిక్ పెయింట్స్ కానీ లేదంటే వాటర్ కలర్స్ కానీ ఏవైనా తీసుకుని బాటిల్ అంతా కూడా ఇలా స్పాంజ్ తోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్పాంజ్తో కనుక బాటిల్ మీద పెయింట్ వేసినట్లయితే మనకి చాలా బాగా పెయింట్ వస్తుందండి.
మనకి అదే బ్రష్తో కనుక పెయింట్ వేస్తే పెయింట్ అనేది సరిగ్గా అంటుకోకుండా ఉంటుందండి. ఇలా మొత్తం బాటిల్ అంతా కూడా కొంచెం ఆరాలండి. ఆరిన తర్వాత ఇక్కడ వైట్ కలర్ పెయింట్ కానీ లేదంటే లైట్ కలర్ పెయింట్ ఏదైనా తీసుకుని ఇక్కడ ఇయర్ బడ్ తోటి ఇలాగ చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టుకుంటున్నానండి. ఇలా మొత్తం అంతా బాటిల్ చుట్టూ కూడా డాట్స్ లాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనకి ఇది కొంచెం డ్రై అయిన తర్వాత ఇందులో మనం పెన్ స్టాండ్ లాగా మనం వాడుకోవచ్చండి. ఇందులో పెన్నులు వేసుకుని మనము ఇట్లా స్టడీ టేబుల్ మీద కనుక పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా, తీసుకోవడానికి, వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇది మరో రకంగా కూడా వాడుకోవచ్చండి. ఇలా ఫ్లవర్ వాజ్ లాగా మనం ఫ్లవర్స్ పెట్టుకుని మనం కనుక సెంటర్ టేబుల్ మీద హాల్లో పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుందండి. తర్వాత మనం ఇందాక బాటిల్ కట్ చేసుకున్న బాటిల్కి ముందు పార్ట్ ఉంటుంది కదండి, ఆ ముందు పార్ట్ని తీసుకుని బాటిల్ మూతకి ఒక హోల్ లాంటిది పెట్టుకోవాలండి. తర్వాత ఏదైనా ఒక మేక్ ఇలా తగిలించుకుని దానికి ఇలా గ్యాస్కెట్ కానీ మనకి కిచెన్లో వాడే ట్యాంక్స్ కానీ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా దానికి తగిలించుకోవచ్చండి. ఒక కిచెన్ ఆర్గనైజర్గా మనం దాన్ని ఉపయోగించుకోవచ్చండి. తర్వాత ఇలా మనం కట్ చేసుకున్నాం కదండి బాటిల్స్, ఆ బాటిల్స్కి ఫ్రంట్ పార్ట్స్ని ఇలాగా రెండింటిని తీసుకోవాలండి. ఇలా రెండింటిని తీసుకుని ఇలా మూతలతో సహా తీసుకోవాలండి. తర్వాత ఇలా గ్లూ తోటి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో ఇలా అతికించుకోవాలండి. ఇది ఇప్పుడు మనం ఒక క్యాండిల్ స్టాండ్గా ఉపయోగించుకోవచ్చండి. ఇందులో క్యాండిల్ పెట్టుకుని వెలిగించుకున్నట్లయితే క్యాండిల్ కిందకి కారకుండా అందులోనే ఉంటుందండి. చాలా నీట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని అడుగు భాగాన ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒక మూడు వరకు కట్ చేసుకోవాలి. ఆ బాటిల్స్ అన్నీ కూడా పెట్టడానికి వీలుగా ఉండేలాగా కార్డ్బోర్డ్ని ఒకదాన్ని ఇలాగా స్క్వేర్ షేప్లో కానీ లేదంటే రౌండ్ షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్ తీసుకుంటున్నానండి. కార్డ్బోర్డ్కి ఇలాగా కలర్ పేపర్ కానీ లేదంటే చార్ట్ పేపర్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ కానీ ఏదైనా అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాని మీద మనం కట్ చేసుకున్నటువంటి బాటిల్స్ కింద కట్ చేసుకున్నాం కదండి, ఆ బాటిల్స్ అన్నీ కూడా ఇలా ప్లేస్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా గ్లూ గన్ తోటి ఇలా మూడు కూడా అంటించేసుకోవాలి. మధ్యలో బాటిల్ పై పార్ట్ని కట్ చేసుకున్నాం కదండి, ఆ పై పార్ట్ని కూడా ఇలా సెంటర్లో మనం ప్లేస్ చేసుకోవచ్చండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మనకి ఒక ఆర్గనైజర్ రెడీ అవుతుందండి. ఇందులో ఇప్పుడు మనకి నచ్చినట్లుగా ఏవైనా సరే ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకుని మనము ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చండి. లేదంటే పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్ మీద దీన్ని పెట్టుకుని ఇందులో ఎరేజర్లు, షార్ప్నర్లు, ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి పిన్ మిషన్కి సంబంధించిన పిన్నులు అలాంటివన్నీ కూడా ఇందులో అరేంజ్ చేసుకోవచ్చండి. మనకు నచ్చినట్లుగా మనము దేనికైనా సరే మల్టీ ఆర్గనైజర్గా దీన్ని వాడుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్లవర్స్ వేసి చూపిస్తున్నానండి, మీకు నచ్చినట్లు మీరు వాడుకోవచ్చండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.